హాయ్ అండి, welcome back to our channel Preethi Allagadda. ఈరోజు వచ్చేసిన పప్పు ముద్ద అయితే చూపిస్తున్నాను. ఇగోండి, ఫస్ట్ వచ్చేసి మనం పప్పుల్ని ఈ విధంగా వేయించుకోవాలి. ఇవి వచ్చేసి మనము హైలో వేయించుకోకూడదు. హైలో వేయించామంటే మాడిపోతాయి. లైట్గా సిమ్లో వేయించుకోవాలి. సిమ్లో వేయించడం వల్ల పప్పు బాగా ఏగుతుంది, మనకి పప్పు ముద్దలకి అనేది బాగుంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనం వాటిని ఈ విధంగా పొట్టు మొత్తం తీసేసి మనం బేసాలుగా చేసుకోవాలండి. పప్పులు వేయించిన తర్వాత మనం హాఫ్ అన్ అవర్ అట్లా పక్కన పెట్టేసేయాలి. హీట్ అంతా లాగేసి చక్కగా కరకరలారేలాగా వస్తాయండి. పప్పులు పంటకుండా వేసుకుంటే పటపట అనాలి, అలాగే వేయించుకోవాలి. ఈ విధంగా అయితే మనం బేసాలు చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి బెల్లం అండి. ఇప్పుడు మనం చేస్తున్నది వచ్చేసి 2 కేజీల పప్పులు చేస్తున్నాం కాబట్టి దానికి వచ్చేసి కేజీ బెల్లం తీసుకున్నాము. 2 కేజీల పప్పులకి కేజీ బెల్లము. అలాగే ఇప్పుడు నేను చూపిస్తే గ్లాసు పావు లీటర్ గ్లాసు, ఆ పావు లీటర్ గ్లాసు నిండా వాటర్ పోసుకోవాలి, సరిపోతాయి. తర్వాత మనం పాకం అయితే పొయ్యి మీద పెట్టేసాం అనమాట. అది ఓ పక్క తెరులుతూ ఉంది. మనమైతే ఒక ప్లేట్ తీసుకోవాలి. ప్లేట్ తీసేసుకొని దానికి అంతా ఆయిల్ కొంచెం వేసుకొని అంతా స్ప్రెడ్ చేయాలండి. ఈ విధంగా చేయడం వల్ల ఏంటంటే మనకి పప్పులు ముద్దలు పాకం పట్టి పప్పు ముద్దను చేసుకుంటాం కదా, దాన్ని మొత్తం దీని మీద వేసేటప్పుడు మనకనేది అంత దానికి ఖర్చుకుపోకుండా మనం పల్లి ఉండ చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. మనం ముందే ఈ విధంగా చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఎక్కడ గ్యాప్ అయితే లేకుండా మనము ఈ విధంగా మొత్తము ఆయిల్తో నీట్గా అంతా స్ప్రెడ్ చేసి పెట్టేయాలి. ఇదిగోండి, మనకైతే ఇక్కడ పాకం అయితే రెడీ అయిపోతుంది. చెప్పాను కదా, 2 కేజీల పప్పులకి మనం కేజీ బెల్లం వేసుకుంటున్నాము. బెల్లం అనేది ఇలా ఉండలు ఉండలు లేకుండా మొత్తం కరిగిపోవాలి. ఆ విధంగా కరిగిపోయి కాసేపు తెరలాలండి బాగా. ఈ విధంగా పాకం అనేది తిరుగుతూ వస్తుంది.
పాకంలో మనము మూడు రకాలుగా చేసుకోవచ్చండి. ఒకటి గట్టి పాకము, ఒకటి లేత పాకము, ఇంకోటి ఏంటంటే కొంచెం బెల్లం బెల్లంగా అంటే కొరకగానే వచ్చేస్తుంది అనమాట స్మూత్గా, అలా చేసుకోవచ్చు. మనం పాకం బట్టి దాన్ని బట్టి మనకు ముద్ద ఎలా అయినా వస్తుంది. గట్టిగా కావాలంటే గట్టిగా చేసుకోవచ్చు. ఇక్కడ మనమైతే ఒక ప్లేట్లో వాటర్ తీసుకొని పాకం వచ్చిందా లేదని చెక్ చేసుకోవడానికండి. ఈ విధంగా మనమైతే అది బెల్లం పాకం దాంట్లో వేసుకొని చూసుకోవాలి. ఇదిగోండి మనకైతే ఉండకైతే వచ్చేసింది. ఈడ చూపిస్తున్నా కదా వీడియోలో. ఈ విధంగా అయితే మనం పాకాన్ని చేసుకోవాలి. మనకి చేతికి ఖర్చుకోకుండా ఉండనే వచ్చేస్తుంది. తర్వాత వచ్చేసి మనం దాంట్లో పప్పులు మొత్తం వేసేసి ఇలా మొత్తం కలపాలి. ఇక్కడి నుంచి మనం ఫాస్ట్గా చేసేసుకోవాలండి. ఎందుకంటే మనము హీట్ మీదే మనకి ముద్ద కట్టడం అయితే వస్తుంది, తర్వాత ఆరిపోయిందంటే రాదు. కాబట్టి ఇక్కడి నుంచి మనం మన ప్రాసెస్ అనేది ఫాస్ట్గా ఉంటుంది. పాకంలో మొత్తం పప్పులు వేసుకున్న తర్వాత మొత్తం కలిపేలాగా మనం కలుపుకోవాలి. కొంచెం గట్టిగా ఉంటుంది కానీ మొత్తం గట్టిగా మనము కొంచెం గట్టిగా అయితే బాగా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. పప్పులు అన్నీ బెల్లం పాకంలో మిక్స్ అయిపోవాలి. ఆ విధంగా అయితే మనం మొత్తం కలిపేసుకోవాలి. కలిపేసుకున్న మనం పక్కనే పెట్టుకున్నాం కదా ఆయిల్ పూసుకొని ఇంకా దాంట్లో వేసేసుకోవాలి. ఈ విధంగా వేసుకోవడం వల్ల మనకి ఏంటంటే కింద అనేది బెల్లం పాకంతో చేసింది కాబట్టి ప్లేట్కి కరుచుకోపోకుండా ఉంటుంది మనం ఆయిల్ పూసుకోవటం వల్ల. ఇదిగోండి ఈ విధంగా అయితే మనం వేసేసుకున్నాము. మనము ఇలా డైరెక్ట్గా అయితే చేతులు పెట్టకూడదు. చేతులు పెట్టామంటే మనకి చేతులు పెట్టామంటే మనకి చేతికి ఆ పాకం అనేది ఖర్చుకుపోతుంది, మనకి చాలా కాలిపోతుంది. మనం దాన్ని వెంటనే వాటర్లో పెడితే కానీ మనకి పోదన్నమాట. కాబట్టి మనం జాగ్రత్తగా చేసుకోవాలి. హీట్ మీద డైరెక్ట్ చేతులు పెట్టేయకూడదు. మనము అది స్పూన్ అనేది యూస్ చేసుకుంటున్నాం ఇక్కడ. ఆ స్పూన్ యూస్ చేయడం వల్ల ఏంటంటే మనం ఇదిగోండి ఈ విధంగా పాకం మీదే ఉన్నప్పుడు మనము వేడివేడిగా ఉన్నప్పుడు మనము కొంచెం కొంచెం ఒక ముద్దకి సరిపడా అన్నట్లు మనం పక్కకి ఇలాగా అనుకుంటున్నాము. ఎందుకంటే చేయి పెడితే కాలిపోతుంది, చేతితో మనం ముద్దలాగా తీసి చేయలేము. మనం ఇట్లా చేసి పెట్టుకుంటే కొన్ని ముద్దలకి సరిపడా ఆ స్పూన్తో అనేది మనం అలా చేసి పెట్టుకున్నామంటే దాన్ని పట్టుకొని కొంచెం మనం చకచక చేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి ఆ విధంగా అయితే మనకి ఈజీగా రౌండ్స్ వస్తాయి. చేయి మటుకు కాలిపోతుంది చూడండి.
పక్కన అమ్మ కడుతుంది కదా, అమ్మకు కూడా చెయ్యి అనేది కాలుతుందనమాట. అందుకే మనం జాగ్రత్తగా చేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా అయితే మనకి రౌండ్గా వచ్చేస్తాయి. నెక్స్ట్ ఇంకా అంతేనండి, మనం స్పూన్తో చేసుకోవాలి. ఇలా ఇలా అనుకుంటూ చేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే మనకి పాకం అనేది మొత్తం కిందకి వెళ్ళిపోతుంది కాబట్టి మనం కింద నుంచి తీసుకుంటాం కాబట్టి ఒకసారి కలుపుకోవచ్చు. మనం మొత్తం ఒకసారి కలుపుకొనైనా మనం ముద్దలు కట్టుకోవచ్చు. హెల్త్కి చాలా మంచిదండి ఇవి తింటే. పిల్లలకి కానీ మనకి కానీ అందరికీ కూడా బ్లడ్కి పప్పు ఉండలు చాలా మంచిది. అలాగే అంత టేస్టీగా ఉంటాయి. పిల్లలకి స్నాక్స్ రూపంలో కానీ ఇవి ఇస్తే మంచిదండి. ఇక్కడైతే నేను అమ్మ అందరం కలిసి ముద్దలు చేస్తూ ఉన్నాము. సరదాగా అలా మాట్లాడుకుంటూ అందరం చేసేసుకుంటున్నామండి. చేతికైతే లైట్గా కొంచెం ఆయిల్ అనేది రాసుకున్నాను నేను. ఎందుకంటే ఆయిల్ రాసుకుంటే చేతికి అనేది అంటకుండా మనకి కొంచెం సేఫ్టీ అనమాట, చేతులు కాలకుండా. నేను ఫస్ట్ టైం చేసినప్పుడైతే బాగా చేతులు కాలిపోయినాయి, అప్పుడు తెలియదు కదా అంతగా మనకి. ఇప్పుడైతే నేను ఆయిల్ చేతికి మొత్తం ఆయిల్ ఫ్రెష్ చేసేసుకొని చేస్తే ఈజీగా వచ్చేస్తుంది. ఇలాగ సరదా సరదాగా మాట్లాడుకుంటూ మేమైతే ఈ పల్లి ఉండలు చేస్తున్నాము. ఇంకొక విషయం ఏంటంటే మనము పల్లి ఉండల్ని చకచక చేసేసుకోవాలి. ఎందుకంటే అది హీట్ అనేది ఆరిపోయిందంటే మళ్ళీ ఉండకి రాదనమాట. ఎంతో కొంత మిగులుతుంది. మొత్తం వేడి మీద కట్టేయలేము కదా, స్లోగా కడతాం కదా. లాస్ట్ మనం కట్టినంతవరకు కట్టేసి హీట్ అనేది పోయినాక మనకి చేతికి ముద్దకి రాదు. మనం మళ్ళీ ముద్దకి రావాలంటే ఏం చేయాలంటే మనం మళ్ళీ మిగిలి ఉంటుంది కదా, దాన్ని మళ్ళీ హీట్ చేయాలి. మొత్తం మళ్ళీ బౌల్లోకి వేసుకొని మనం జస్ట్ లైట్గా హీట్ చేసుకున్నామంటే పప్పులు పాకమాన్ని మొత్తం మనకి ఫస్ట్ మనం పాకం ఎలా వేస్తే ఎలా వచ్చిందో అలాగే వస్తుంది. దాన్ని మళ్ళీ మనము రౌండ్ చేసుకోవచ్చండి. ఇదిగోండి, నేను చేసే ప్రతి ఒక్క పిండి వంటలు, నేను వీడియోస్లో పెట్టే ప్రతి ఒక్క పిండి వంటలు చేసేది ఇదిగో మా అమ్మేనండి. అందుకే నేను ఇక్కడ చూపిస్తున్నాను. అన్ని వంటలు బాగా చేస్తుంది. నేను వీడియోలు పోస్ట్ చేసేది మీకు అమ్మ చేసినవేనండి. లాస్ట్ మనకైతే ముద్దలన్నీ రెడీ అయిపోయాయి. ఇదిగోండి, ఈ విధంగా మనం పల్లి ఉండలు కట్టేసుకున్నాము. చాలా అంటే చాలా బాగుంటాయి. మనం ఇంట్లో చేసుకున్నవి, మనం బయట కొన్న వాటికన్నా మనం చేసుకున్నవి టేస్ట్ ఉంటాయి, హెల్తీ అనమాట. నా ఛానల్ ఎవరికి నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.